గత మూడు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గం సందర్భంగా చేసినటువంటి పర్యటనకు విపరీతమైనటువంటి జనపోటు. ఎక్కడ చూసినా కూడా విపరీతంగా జనాలంతా వచ్చి ఒక్కసారైనా ఆయన కనపడాలా, ఆయనతో సెల్ఫీ తీసుకోవాలనేటువంటి తాపత్రయం. ఈ రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా నేను ఉండడం చూసి అనేక మంది నా దగ్గరికి, అన్న ఒక్కసారన్నా సెల్ఫీ తీపించన్నా ప్లీజ్ అన్నా, జగన్మోహన్ రెడ్డిని కల్పించండి అన్నా అని చెప్పి కొన్ని వందల మంది నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ అది ఏం క్రేజ్ అర్థం కాలేదు. కానీ విపరీతమైనటువంటి జన సందోహ సందోహం ఎక్కడికి పోయినా మాకు అత్యంత ఆప్తులైనటువంటి కార్యకర్తలు కూడా కల్పించాలంటే కల్పించలేనంత పరిస్థితి, అంతగా విపరీతమైనటువంటి జనపోటు. ఉదాహరణకు నిన్న పులివెందుల నుంచి పులివెందులలో ప్రేయర్ మీటింగ్ అయిపోయిన తర్వాత చర్చి దగ్గర నుంచి తాతిరెడ్డిపల్లికు it is almost ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఆ ఇరవై ఐదు కిలోమీటర్లు కవర్ చేసేదానికి ఆరు గంటలు పట్టింది. ఉదయము పదిన్నరకు ఈడ చర్చి దగ్గర మొదలు పెడితే తాతిరెడ్డిపల్లికి ఇరవై ఐదు కిలోమీటర్లు పోయేదానికి దారి పొడుగునా ప్రతి ఒక్క చిన్న జంక్షన్లో ప్రతి ఒక్క పల్లెల్లో కూడా వందల మంది వేల మంది వచ్చి ఆయన ఆపడమును, ఆయనతో ఆప్యాయంగా పలకరించడం, ఆయనతో సెల్ఫీ తీసుకోవాలని తాపత్రయపడ్డం. ఈ రోజు కూడా అదే జరిగింది. ఉదయం నేను అక్కడే ఉన్నా. ఈ యొక్క చిన్న సంఘటన జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నా. విపరీతమైన వేల సంఖ్యలో వచ్చి జనం ఆడపల్లారు. మేము కూడా మేము ఎక్స్పెక్ట్ చేయాలి అంత అంత పెద్ద ఎత్తున జనాలు వస్తారని చెప్పి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఆయన కలసాలా, ఆ తాపత్రయంలో మేము కలవగలుగుతామా లేదా అని చెప్పేసి ఉకుమ్మడిగా అందరూ కూడా ఆ గోడ దగ్గర పోయినప్పుడు చిన్న స్టాంపీడ్ జరిగినప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళని చెదరగొట్టి వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేసేటప్పుడు చిన్న ఇష్యూ జరిగితే దాన్ని కూర్చొని ఏదో జగన్మోహన్ రెడ్డి మీద ఏదో వ్యతిరేకంగా వచ్చి చాలా మంది వచ్చి నిలదీశారు. రకరకాలుగా ఈ యొక్క టీవీ ఫైవ్, ఈ యొక్క ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పని పాట లేనటువంటి చౌకబారు ప్రకటన చేస్తున్నారు. నేను ఈ ఈ ఏబిఎన్ ఛానల్ వాళ్ళకు, టీవీ ఫైవ్ వాళ్ళకు చెప్తున్నాను, నేను ఇప్పుడు పులివెందుల్లోనే ఉండా, మీ విలేకరును పంపించండి, అక్కడికి పోదాం. మీ విలేకరును పంపించండి, ఎవరెవరు అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆ యొక్క క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి వాతావరణం ఏదో ఒకసారి మీరు వస్తే కదా, దయచేసి నేను కూడా వస్తా ఇప్పుడు మీతో చూపించి, మీరు అక్కడ జనము స్వచ్ఛందంగా ఆయనతో ఆయన మీద క్రేజ్తో ఉన్నారు, లేకుండా అంటే ఆయన ఏదో అనడానికి వచ్చారు, సిగ్గన్నా ఉండాలి మీరు ఇట్లా మాట్లాడేదానికి, ఇట్లా విష ప్రచారాలు చేసేదానికి. రండి, మీకు ధైర్యం ఉంటే ఇప్పుడు పోదాం. ఇప్పుడు కూడా నేను రెడీగా ఉంటా. మీరు ఎన్ని ఎన్ని గంటలకు వస్తారు? ఇప్పటికీ వేల మంది అక్కడే ఉన్నారు. వేల మంది గుమికూడి ఒక ఫోటో ఇస్తే చాలు అని చెప్పేసి, ఒక సెల్ఫీ అన్నా ఇస్తే చాలు, ఒకసారి కరచాలనం చేస్తే చాలు, ఒకసారి ఆయన పలకిస్తే చాలు అని చెప్పి వేల మంది ఆడ కాసుకొని ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం.
నేను ఆ- ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ఓపిక నేను ఏ నాయకుల్లో కూడా చూడలే. నిన్న ఉదయం పది గంటలకు బయలుదేరితే ఆల్మోస్ట్ ఒక సెవెన్ అవర్స్ ఆయనతో పాటే ఉన్న అ- అదే కారణం నేను ప్రయాణం చేసిన. అడుగు అడుగున ఆడోళ్ళు, ముసలోళ్ళు, రైతులు ఎవరు వచ్చినా కూడా అందరితో ఓపికగా కూర్చొని మాట్లాడేటువంటి ఆ యొక్క మంచి సాంప్రదాయము, ఆ తర్వాత ఆయన పలకరింపు, ఆయన చిరునవ్వే చాలని చెప్పి వాళ్ళందరూ చేస్తున్నారు. దానికంటే ఎక్కువ ఓపిక, ఏడెనిమిది గంటలు కంటిన్యూస్గా నిలబడాలంటే ఎవరికి కాదు, సాధ్యం కాదు. కానీ ఈ రోజు కూడా ఉదయం దాదాపు తొమ్మిది తొమ్మిదిన్నర గంటలకు వచ్చినట్టున్నారు ఇంట్లో నుంచి బయటికి క్యాంప్ ఆఫీస్లోకి. అప్పటి నుంచి ఇప్పటికీ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇంకా బహుశా నాకు తెలిసి ఇంకా రెండు మూడు గంటలు జరుగుతూనే ఉంటుంది ఆయనకు. ఆ ఓపిక ఎట్టిచ్చారో దేవుడు, ఆయన ఎట్లా నిలబడి మాట్లాడుతున్నాడో కానీ తెలియదు. కానీ ఇప్పుడే నేను సవాల్ విసురుతున్న ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి, ఆ తర్వాత ఈ యొక్క టీవీ ఫైవ్, మీరు రండి ఇప్పుడు, మీరు నేను రెడీగా ఉన్నాను, పిలుచుకుని పోతాను ఆయనకి. ఆ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఆ జన సందోహం, ఆయన చూడాలనేటువంటి ఆత్రంతో ఒక క్రేజ్తో ఉండారో లేకుండా ఉంటే ఆయన నిలదీస్తారు అనుకుంటారో తెలుసుకునేదానికి మేము సిద్ధం.